అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఏది నానబెట్టాల్సిన అవసరం లేదు, రుబ్బే పని లేకుండా ఎప్పుడు అనుకుంటే అప్పుడే వెంటనే చేసుకోవడానికి వడియాలు. దానికోసం నేను బొంబాయి రవ్వను తీసుకున్నానండి. దీన్నే సూజీ రవ్వ అంటారు. ఒక గ్లాస్ తీసుకున్నాను అనమాట. ఏదైనా ఒక గ్లాస్తో తీసుకోవచ్చండి. ఒక గ్లాస్కి అయితే ఒక 4-5 పచ్చిమిర్చి, దానికి సరిపడా సాల్ట్ తీసుకొని గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అయితే ఒక గ్లాసు క్వాంటిటీకి 9 గ్లాసుల వాటర్ అనమాట. ఏదైనా 1:9 అనమాట రేషియో. వాటర్ తీసేసుకొని బాయిల్ చేసేసుకోవాలి. అయితే ఈ హాఫ్ కప్పు సగ్గుబియ్యం మాత్రం ముందుగా ఒక 2 అవర్స్ ముందు నానబెట్టేసుకోవాలండి. అయితే నీళ్లు బాగా మరిగిపోయిన తర్వాత మనం ఆ సగ్గుబియ్యం అందులో వేసామనుకోండి, ఇలా పైకి తేలాలన్నమాట. అప్పుడు మంచిగా ఉడికినట్లు. అయితే అలాగే సాల్ట్ మాత్రం కొంచెం చూసి వేసుకోవాలండి. చాలా తక్కువనే పడుతుంటుంది, ఎక్కువ అయ్యాయనుకోండి బాగుండదు టేస్ట్. అలా మంచిగా ఉడకనియాలండి. సగ్గుబియ్యం మాత్రం ఒక 2-3 గంటలు ముందుగా నానబెట్టుకుంటే సరిపోతుంది. అవి బాగా కడిపెడలు ఆడిన తర్వాత, అంటే బాగా మసిలిపోయాయి కదా వాటరు, ఇప్పుడు సూజీ రవ్వని అంటే బొంబాయి రవ్వని స్లోగా వేసుకుంటూ మనం కలుపుతూ ఉండాలి సన్నదారతోటి. ఇప్పుడు మంచిగా ఉడకనియాలండి. నిదానంగా మంచిగా కలుపుకోవాలి. అలాగే 3 టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు వేసుకున్నాను. అలాగే మనం పేస్ట్ చేసుకున్నాం కదండి గ్రీన్ చిల్లీ పేస్ట్, అది కూడా యాడ్ చేసేసుకోవడమే. అయితే ఇది మంచిగా ఉడకాలండి. మంచిగా ఉడకలేదనుకోండి, అప్పుడు మనం వడియాలు పెట్టినప్పుడు పైన గీతలు గీతలు ముక్కలు ముక్కలు మాదిరిగా అవుతాయి అన్నమాట. మంచిగా ఉడకాలి. ఉడికితేనే మనకు జిగట మాదిరిగా వస్తాయి అన్నమాట వడియాలు. మంచిగా వచ్చి మంచిగా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఉడికిన తర్వాత బాగా ఉడకాలండి. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కానీ మందపాటి గిన్నె, పెద్ద గిన్నెనే పెట్టుకోండి, మంచిగా ఫ్రీగా ఉంటుంది. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఒక కాటన్ క్లాత్ తడుపుకొని వేసుకోవాలండి. కాటన్ క్లాత్ మీదనే పెట్టుకుంటున్నాను. కవర్ అయితే ప్లాస్టిక్ కదండి, వద్దని. అయితే కాటన్ క్లాత్ని ఇలా గరిటెతోటి మనకి ఇష్టం వచ్చిన సైజులో పెట్టుకోవచ్చండి. పెద్దగా పెట్టుకున్నాం అనుకోండి, మన డీప్ ఫ్రై చేసేటప్పుడు పెద్దగా అంటే ఎక్కువ ఆయిల్ వేసుకోవాల్సి వస్తుంది. ఇలా అనుకోండి మనకు మంచిగా సరిపోతుందని నేను ఇలా పెట్టేసుకున్నాను. ఇలా పెట్టుకొని మనకు మంచి ఎండలో పెట్టామనుకోండి ఒక్క రోజులో అయిపోతుంది. అయితే మనం మంచిగా ఉడకలేదనుకోండి, పైన ఇలా గీతలు గీతలు వస్తాయి అన్నమాట. అయితే ఇప్పుడు మంచిగా ఎండిపోతాయండి సాయంత్రం వరకు. సాయంత్రం వరకు ఎండిపోయిన తర్వాత నేను ఈవినింగ్ తీయలేదండి, మరుసటి రోజు ఉదయం అంటే ఎండొచ్చిన తర్వాతనే ఇలా నీళ్లు చల్లి తీయాలన్నమాట. నేను ఎప్పుడైనా ఇలా 2 క్లాతులు వేస్తాను, ఎందుకంటే మనకు మంచానికి ఆ వాటర్ దిగకుండా. అయితే ఇలా నీళ్లు చల్లి ఒక 1 మినిట్ ఆగిన తర్వాత తీసుకొని మళ్ళీ ఎండకు పెట్టేసుకోవాలండి. తర్వాత తీసేసుకొని డీప్ ఫ్రై చేసుకొని పప్పు కూర కానీ ఏదైనా కాంబినేషన్లో తినొచ్చు. చాలా బాగుంటాయండి. సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది, శ్రమ తక్కువ, చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి.